హాయ్ మాధురి గారు, good morning, welcome to live, happy Sunday, first like, thank you Madhuri గారు. ఎలా ఉన్నారు? హాయ్ sujatha గారు, గుడ్ మార్నింగ్. హాయ్ మాధురి గారు, good morning, welcome to live, like done. Hi Sanvi sister, good morning, welcome to live, happy Sunday Sanvi sister. బాగున్నారా? టిఫిన్ చేశారా? నేను బాగున్నాను మాధురి గారు, టిఫిన్ కూడా చేశాను, మీరు చేశారా? ఎలా ఉన్నారు? Good morning, good morning Sanvi sister. Hi sujatha గారు, hi Sanvi sister. Hi Sanvi, బాగున్నావా? గుడ్ మార్నింగ్, టిఫిన్ తిన్నావా అంటున్నారు మాధురి గారు. Happy Sunday, happy Sunday Sanvi గారు. హాయ్ మాధురి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు శాన్వి సిస్టర్? టిఫిన్ చేశారా? నేనైతే చాలా బాగున్నాను, మీకు కూడా హ్యాపీ సండే. నేను ఇప్పుడే తిన్నా బ్రెడ్ ఆమ్లెట్. ఓ అవునా మాధురి గారు, okay, happy Sunday. Sanvi sister tiffin చేశారా? ఎలా ఉన్నారు? నేను ఉప్మా తిన్నాను. ఉప్మా తిన్నారా? ఇప్పుడు ఎలా ఉంది మీకు? ఓకేనా శాన్వి సిస్టర్? నేను బాగాలేను sujatha గారు, కొంచెం హెల్త్ బాగాలేదు. అదే అదే నిన్న లైవ్లో చెప్పారు కదా, ఇప్పుడు ఎలా ఉంది శాన్వి సిస్టర్, ఓకేనా? మాధురి గారు ఉన్నారా? కొంచెం పర్వాలేదండి. అవునా, జాగ్రత్తగా ఉండండి శాన్వి గారు. Don't hide, comment చేయండి.
రెస్ట్ తీసుకుంటున్నాను, అందుకే కదా లైవ్ పెట్టడం లేదు మీరు. ప్లీజ్ లైక్. పర్వాలేదు, లైవ్ పెట్టకపోయినా పర్వాలేదు, రెస్ట్ తీసుకోండి. Please comment, support, don't hide. Comment చేయండి, హైడ్లో ఉండకండి. నమస్తే మేడం గారు, శుభోదయం. ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్ అయిందా? హాయ్ విజయ్ గారు, నమస్తే, good morning, welcome to live, happy Sunday. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను టిఫిన్ చేశాను, మీరు చేశారా? ఉన్నా. ఓకే, మీరేం తిన్నారు? నేను పూరి తిన్నాను మాధురి గారు, నేను పూరి తిన్నాను. విజయ్ గారు ఎలా ఉన్నారు? మీరు టిఫిన్ చేశారా? హాయ్ విజయ్ గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు శాన్వి సిస్టర్. నమస్తే శాన్వి మేడం, శుభోదయం అంటున్నారు విజయ్ గారు. అయ్యో ఏమైంది శాన్వి? హ్యాపీ సండే అంటున్నారు శాన్వి సిస్టర్. కొంచెం హెల్త్ మా బాగాలేదు మాధురి అంతే అంటున్నారు శాన్వి గారు. విజయ్ గారు ఎలా ఉన్నారండి? బ్రేక్ఫాస్ట్ కంప్లీటా? Nikhil good morning, welcome to live, happy Sunday Nikhil. Like done, thank you. ఎలా ఉన్నావు? టిఫిన్ చేసా టిఫిన్ చేసావా? Don't hide. Okay sir, me okay Shanvi, bye, take care, జాగ్రత్త అంటున్నారు మాధురి గారు. sujatha గారు కొంచెం పని ఉంది, బాయ్. ఓకే మాధురి గారు, బాయ్. ఎలా ఉన్నారు? Ravi Sujatha YouTube family members అందరికీ శుభోదయం అంటున్నారు విజయ్ గారు. Thank you. Take care, always keep smiling. Bye ma'am, happy Sunday. Thank you Vijay గారు, bye bye. Your thank you your support. Don't hide, comment చేయండి.
చెప్పమంటే నాకిష్టం నువ్వంటే, నాతో నీవు ఉంటే ఆనందం నా వెంటే. ఈరోజే తెలిసింది ఒక్క తారక, నీ స్నేహం కోరింది మనసాగక. నాతో నీవు ఉంటే ఆనందం. కలిపి చూడు. Hi, hello, good morning, welcome to live. Don't hide, comment చేయండి.
మన కోసం ఈరోజు చేయి కలిపి చూడు ఆనందం.